నల్గొండ జిల్లా మిర్యాలగూడ నార్కట్పల్లి అద్దంకి బైపాస్లోని కృష్ణపట్నం ఫ్యామిలీ రెస్టారెంట్లో అమెరికాలో ఉంటున్న సాతునూరి హరిప్రసాద్ రేవతి దంపతుల ముద్దుల కూతురు శ్రీత బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్ గా జరిగాయి. శ్రీత జీవితంలో ప్రత్యేకమైన ఈ రోజు అద్భుతమైన క్షణాలతో నిండిపోవాలని, ఆనందంగా జీవించాలని కోరుకుంటూ చల్లని సాయంకాలం వేళ రంగురంగుల విద్యుత్ దీపాల అలంకరణలు, స్పెషల్ డెకరేషన్ల మధ్య సాతునూరి వారి గారాల పట్టి శ్రీత పుట్టినరోజు వేడుకలు బంధుమిత్రుల, కుటుంబ సభ్యుల ఆనందోత్సవాల మధ్య ఒక పండగ వాతావరణంలో సందడిగా జరిగాయి. పసిపాప నవ్వులతో, వెండి వెన్నెల వెలుగుల్లో, చక్కని చిరునవ్వు సాక్షిగా ఆహ్లాదకరంగా కొనసాగిన శ్రీత బర్త్డే వేడుకల్లో అమ్మ, నాన్న సాతునూరి హరిప్రసాద్, రేవతి, తాతయ్యలు, నాయనమ్మలు సాతునూరి అప్పారావు, ధనలక్ష్మి, సాతునూరి అంజయ్య, చిలకమ్మ, సాతునూరి వెంకటేశ్వర్లు, రాధికం, పెదనాన్నం సాతునూరి నగేష్, పెద్దమ్మ మహాలక్ష్మి, అక్క వైష్ణవి, అన్నయ్య సరెన్ మరియు గందె ప్రమోద్, శ్రావ్య దంపతులు, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కర్ణాటి రమేష్, ధనలక్ష్మి దంపతులు, గార్లపాటి మట్టపల్లి సునీతం, అమ్మమ్మ తాతయ్య వనమ రాజయ్య, లక్ష్మి, మామయ్య అత్తమ్మ వనమ రఘు, శ్రీకన్యం, పెదనాన్న పెద్దమ్మ ముచ్చెర్ల రమాదేవి, బాలకృష్ణ తదితరులు పాల్గొని నిండు మనసుతో సాతునూరి వారి చిన్నారి శ్రీతను మనస్ఫూర్తిగా దీవించారు. కోటి కాంతుల చిరునవ్వులతో భగవంతుడు నిండు నూరేళ్లు ఇవ్వాలని, దేవుని ఆశీస్సులు, తల్లిదండ్రుల దీవెనలతో ఎల్లప్పుడూ హాయిగా నవ్వుతూ సుఖ సంతోషాలతో భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలు చేరుకొని ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వదించారు.
రాకాసి గడుసు పిల్ల, శివకాశి సరుకి పిల్ల, ఎవరిది ఎవరిది? అల్లరి చేష్టల అమ్మాడి, ఆటల్లో గెలిచే కిల్లాడి, జింకల చెంగున చిందాడి, జోరుగా వచ్చేస్తుంది ఎవరిది ఎవరిది?
ఇంటి దేవత మందార పూలత, ఊరంతా నీ జత, రెండు జళ్ళ చిట్టి సీత, బంగారు పిచ్చుక, చిన్నారి చంద్రిక, మా బుజ్జి గోపిక, సక్కంగున్న చిట్టి చిలక. పెంకి పిల్లవే, కొత్త పిల్లవే, అమ్మ పోలికే వచ్చినాదిలే, పొట్టి పిల్లవే, గట్టి పిల్లవే, నాన్న కూచిలా పుట్టినావులే.
నాన్న కన్న కల నిజమయ్యేలా, నీకున్న ఇష్టమే తీరేలా, కన్నమా కనబడి ఆటనే చేయవా? వెనకడుగు వేయని వ్యూహంలా బరిలోకి నువ్వే దూకాలా. చిన్నమా నిలబడి నీ చురుకు చూపేవా?
పిట్ట బుజ్జి పిట్ట, పసిపాల పిట్ట, చిరునవ్వులిట్ట కురిసే పూల బుట్ట, పైడి గుట్ట, పుట్ట తేనె పట్ట, వెండి వెన్నెలింట మేఘమల్లె నువ్వు మెరిసే. మా ఇంటి దేవత
నా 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 నా.
మందార పూలత. అల్లి బిల్లి జాబిలి నువ్వమ్మ, జాజి మల్లి కొమ్మకు చెల్లెమ్మ, చుర చుర చూడగా సూర్యుడే పరుగమ్మ. కొండపల్లి బొమ్మే కౌసిమ్మ, పల్లె గుండె సవ్వడి నువ్వమ్మ, పుడమికే రంగులే నీలేత నవ్వులమ్మ. బుక్కలున్న తల్లి చిన్న పాల వెళ్ళి ఇంద్రధనుసు మల్లె విరిసే, పల్లె పైర గాలి కేలి చందనాల హోలి చల్లగుండమంటూ నిన్ను దీవెనల్లో ముంచే.
కాశీ గడుసు పిల్ల, శివ కాశీ సరుకి పిల్ల, ఎవరిది ఎవరిది?
అల్లరి చేష్టల అమ్మాడి, ఆటల్లో గెలిచే కిల్లాడి, జింకల చెంగున చిందాడి, జోరుగా వచ్చేస్తోంది ఎవరిది ఎవరిది? మా ఇంటి దేవత మందార పూలత, ఊరంతా నీ జత.
రెండు జళ్ళ చిన్ని సీత,
బంగారు పిచ్చుక, చిన్నారి చంద్రిక, మా బుజ్జి గోపిక, సక్కంగున్న చిట్టి చిలక.
ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సంతసమే, నాలోని ప్రేమ ప్రతిరూపమే, ఈ ఇంట తానే సిరిదీపమే. ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సంతసమే, నాలోని ప్రేమ ప్రతిరూపమే, ఈ ఇంట తానే సిరిదీపమే. నింగిలో నీలమంతా ఉంగరం చేసి ఇస్తా, ఊరేగిస్తా, సాగరం పొంగులన్నీ గవ్వల గౌను చేస్తా, గారాం చేస్తా, తెల్లని ఏనుగుపై నా పాపని ఎక్కిస్తా, చిలకలు హంసలని ఆడేందుకు రప్పిస్తా.
హరివిల్లే కాగా ఉయ్యాలలే, కోయిలలే పాడే నా జోలలే, బొమ్మలుగా మారే ఆ చుక్కలే, దిష్టంతా తీసే నలు దిక్కులే.
Golden sparrow என் நெஞ்சில arrow, நீ இல்லாத லைஃப் ரொம்ப சாரோ. மாஸ் ஆஃப் சாரோ, நம்ம பையன் தான் ஹீரோ. சிங்கிங் டூயட் வேற யாரோ. டைலாக் டைலாக் மாத்தி போடுறீங்க ஆரோ என் நெஞ்சில.
తుత్తురు తుత్తురు తుంబి తుత్తురు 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 తుంబి తుత్తురు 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 తుంబి తుత్తురు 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 తుంబి తుత్తురు తుత్తురు. చేమంతి పూబంతి పుట్టినరోజు, ఊరంతా హోరెత్తి పండుగ రోజు. చేమంతి పూబంతి పుట్టినరోజు, ఊరంతా హోరెత్తి పండుగ రోజు. ఆడి పాడాలంట ఆనందంగా ఈ రోజు. శుభమని దీవించేయండి, మా జాబిలికి మల్లెల మాలలు వేయండి. శుభమని దీవించేయండి, మా జాబిలికి మల్లెల మాలలు వేయండి.
చేమంతి పూబంతి పుట్టినరోజు, ఊరంతా హోరెత్తే పండుగ రోజు. ఆడి పాడాలంట ఆనందంగా ఈ రోజు. శుభమని దీవించేయండి, మా జాబిలికి మల్లెల మాలలు వేయండి. శుభమని దీవించేయండి, మా జాబిలికి మల్లెల మాలలు వేయండి.
పిలిచిన ఎన్నడూ పలుకని దేవుడే మొరవిని ముంగిట నిలిచిన రోజు.
తెలియని బంధమై మమతల గంధమై మనసును చల్లగా తడిమిన రోజు.
అచ్చమైన ఆడపిల్ల ముచ్చటైన నాట్యమాడి సిగ్గుపడిన చిలిపి రోజు.
కోరుకున్న వారి చెంత కోటి కలల కన్నె పిల్ల మనసు పంచుకున్న రోజు.
ముసిరే చీకటిలో వేదనతో ఒంటరిగా కుమిలే కన్నులలో నా పున్నమి పూచిన ఈ రోజు.
చీకటి మాటలు ఏలమ్మా ఓ బుల్లెమ్మ, వెన్నెల ఊయలలుగమ్మా. వెన్నెల రాణివి నీవమ్మా ఓ చిన్నమ్మ, తోడుగా మేమున్నామమ్మా.
చేమంతి పూబంతి పుట్టిన రోజు,
ఊరంతా హోరెత్తే పండుగ రోజు. ముసి ముసి నవ్వులై మిసి మిసి వన్నెలై మనసును లాగితే ఏం చెయ్యాలో.
సరసకు చేరిన సరసములాడిన కరగని వారిని ఏమడగాలో.
అందమైన శిల్పమొకరు ఆంజనేయ భక్తుడొకరు అంట నీరు ప్రేమ జిగురు.
శిలలనైన కదుపుతుంది భక్తునైన కుదుపుతుంది అదేనంట ప్రేమ పవరు.
ఊహల పల్లకిలో ఊరేగే సందడిలో కంటికి రెప్పకి మల్లె కావలి ఉంటా చిన్నమ్మ.
చిలిపి చిందులు వేద్దామా మా జాబిలితో కలిసి అల్లరి చేద్దామా.
చిలిపి చిందులు వేద్దామా ఊరందరితో కలిసి అల్లరి చేద్దామా. చేమంతి పూబంతి పుట్టిన రోజు, ఊరంతా హోరెత్తే పండుగ రోజు.
ఆడి పాడాలంట ఆనందంగా ఈ రోజు.
శుభమని దీవించేయండి మా జాబిలికి మల్లెల మాలలు వేయండి.
శుభమని దీవించేయండి
మా జాబిలికి మల్లెల మాలలు వేయండి.
శుభమని దీవించేయండి
మా జాబిలికి మల్లెల మాలలు వేయండి.
మేఘాల పల్లకీలోన దిగి వచ్చింది ఈ దేవకన్య, మిలమిల మెరిసిన శశికళ, చినుకుల కురిసిన హరివిల్ల, గుడిలో దివ్వెలా గుండెలో మువ్వలా, ఎగిరే గువ్వలా ఎదిగే పూలా, నవ్వవే నిత్యం ఇలా ముత్యాల వానల, అందాల మందార కొమ్మ, హోయ్, అల్లారు ముద్దైన బొమ్మ.
నీలా నవ్వాలని నీతో.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. చల్లగుండు ఎప్పుడు.
DJ Shivakumar Mix.